అహింస. అహింస అంటే? అహింస అంటే అన్ని ధర్మాలలో కన్నా ఉత్తమోత్తమమైన ధర్మం. అన్ని ధర్మాలలో కన్నా ఉత్తమోత్తమమైన ధర్మం.
ఇద్దరిద్దరు రండి, ఇద్దరిద్దరు.
మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో, మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో, మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో, అహింసా ధర్మం, అహింసా ధర్మం, అహింసా ధర్మం, అహింసా ధర్మం. జై బోలో పత్రి మహారాజ్ కి జై, బోలో పత్రి మహారాజ్ కి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి.
చిన్న చిన్నగా బండి.
శరణం గచ్ఛామి.
కొద్దిగా వదలండి, చెబుతా నాకు. పని.
ఈ మహాకరుణ యాత్ర ఎవరి కోసం జరుగుతుంది? ఎందుకోసం జరుగుతుంది? ఒక్కసారి ఆలోచించండి. మీకు మీ దగ్గరకు, అందరి దగ్గర కూడా పాంప్లెట్స్ వస్తూ ఉన్నాయి. మనిషికి ఆరోగ్యంగా జీవించాలంటే శాకాహారమే. ఆ శాకాహారం ద్వారానే తిన్నటువంటి ఆహారం 6 గంటల్లో రసంగా మారుతుంది. లేదు అంటే ఒక మాంసం 40 గంటల నుంచి 70 గంటలు పడుతుంది అరగటానికి. ఈ లోపు మన కడుపులో ఏమవుతుంది? చివరికి అది చెడుగా మారిపోయి మనకి ఈరోజు గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? సరిగా జీర్ణము కాకే కదా. మరి ఆ జీర్ణం కాని ఆహారం తీసుకొని గ్యాస్ ట్రబుల్ తెచ్చుకొని అది చివరికి గుండెకో ఏదన్నా కొడితే హార్ట్ అటాక్ రూపంలో మన 30-40 సంవత్సరాల వ్యవస్థ అనేది కేవలం శాకాహారానికి మాత్రమే.
ఓకే.
ఉదాహరణకి తప్పట్లు ఒక 2 నిమిషాలు తప్పట్లు ఆపండి, నాది అయిపోయిన దాకా. మీరు ప్రతిదానికి తప్పట్లు కొడుతుంటే మీ మైండ్ కూడా పక్కకి వెళ్తానే ఉంటుంది. 2 నిమిషాలు తప్పట్లు ఆపండి. మేమైతే క్లాసుల్లో ఇవాళ పిల్లల్ని తప్పట్లు కొట్టనీటిలా, ఎందుకంటే వాడు తప్పట్లు కొడుతూ పక్కకి వెళ్ళిపోతుంటుంటాడు. ఇక్కడ పిల్లలకు ఉండే లక్షణాలు కూడా మనకు కూడా చాలా ఉంటాయి. ఇంకా మనం ఆ దశకి దాటినటువంటి పరిస్థితి కూడా ఉంది. ధ్యానం ఎంత శక్తివంతమైందని అంటే, నేను ఇక్కడే మాచర్ల దగ్గర ఒక అమ్మాయి, ఆ అమ్మాయి 8వ తరగతిలో 8వ తరగతిలో పరిచయం అయింది నాకు. ఒక ట్రైబల్ అమ్మాయి, లంబాడీల్లో పుట్టింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చక్కగా ఉంటుంది. కరెక్ట్గా సెలవులు వచ్చేలేకే వాళ్ళ నాన్నోళ్ళు పెళ్లి చేయాలని ప్రయత్నం చేస్తారు. నేను ఆ అమ్మాయికి 8th క్లాసులో 9th క్లాసులో చిన్నంగా ఏకాగ్రతగా ఉండడం, నైతికతగా ఉండడం, లక్ష్యాన్ని ఏర్పరచడం నేర్పినా నేను. ఆ అమ్మాయి సెలవులు వచ్చేలేకే వాళ్ళ నాన్నోళ్ళు పెళ్ళి అంటే చిన్నగా మా ఓటోళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ నాన్నని బతిమలాడించి, వాళ్ళ నాన్న తాగుబోతు అయితే వాళ్ళ నాన్నని బతిమలాడించి డ్రైవ్ చేసి, నేను ఆ అమ్మాయికి చెప్పిన, ఇది ప్రతి సంవత్సరం నీకు ఉంటుంది, నువ్వు ఎక్కడో కూడా శక్తివంతమైన అమ్మాయిగా మారితే తప్ప నువ్వు గెలవలేవు అమ్మాయి అని చెప్పాను. అంటే ఆ అమ్మాయి కరెక్ట్గా జూనియర్ ఇంటర్లో ఈ దేశంలో ఎవరెస్ట్ శిఖరం ఎక్కింది. జూనియర్ ఇంటర్కి ఎవరెస్ట్ శిఖరం ఎక్కింది ఆ పిల్ల. ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన తర్వాత ఆ పిల్ల గురించి మొత్తం మొత్తం పేపర్లో రాస్తుంటే ఇంకా ఆ తండ్రి ఆ అమ్మాయి జోలు రాలా. ఇది ఒక ఉదాహరణ. ఇంకొక ఉదాహరణ, ఈ పక్కనే జానపాడు, వాళ్ళ అమ్మది జానపాడు, ఎరుకలోళ్ళ అమ్మాయి, వాళ్ళ నాన్నదేమో కారంపూడి దగ్గర ఒక చిన్న పల్లెటూరు. తండ్రి చచ్చిపోతే, కరోనాలో తండ్రి చచ్చిపోతే ఆ పిల్ల సీరియస్గా ఒక 4 ఏళ్ళు ధ్యానాన్ని పట్టుకొని ఆ అమ్మాయి వాళ్ళ స్కూల్లో ధ్యానం అనేటువంటి ఒక మాష ధ్యానం చెప్పడం వలన, ధ్యానం పట్టుకోవడం వలన ఆ అమ్మాయి లాస్ట్ ఇయర్ గూగుల్ కంపెనీకి 3 కోట్ల జీతానికి సెలెక్ట్ అయింది. ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి పిల్ల. ఆ అమ్మాయి పేరు పాలపర్తి అనూష.
అందుకని మిత్రులారా, నేనైతే చాలా మందిని చూసా ఇటువంటి పిల్లల్ని. శక్తివంతమైన పిల్లల్ని తయారు చేయకుండా, మంచి పిల్లల్ని తయారు చేయకుండా మంచి సమాజం రాదు. మంచి సమాజం రావడానికి ఒక మనకి వీలైనటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే ధ్యానమే. ఈ ధ్యానంలో 2 పాయింట్లు మీకు పట్టించడానికి ప్రయత్నం చేస్తా. నేర్చుకుంటారా? నేర్చుకుంటారా? చూడటం. ధ్యానం పట్టుకున్నాడు, ధ్యానం పట్టుకున్నోడికి తేడా ఏంటంటే చూపులోనే తేడా ఉంటుంది. ఆ చూపులో తేడా రావాలి. ఆ చూపు ఎప్పుడు మంచిగా చూడటం అనేది అర్థం అలవాటు పడాలి. మంచిగా చూడటం అంటే ఏ ఆడపిల్లని చూసినా ఈ అమ్మాయి నా అక్కో నా చెల్లో అనేటువంటి ఆలోచనతో చూడటం అలవాటు పడాలి. బేసిక్ ఇటువంటి చాలా ఉన్నాయి. మంచిగా చూడటం నెంబర్ 1, మంచిగా చూడటం. పలకండి, ఇంకా గట్టి పలకాల. ధ్యానం చేసినటువంటి వాళ్ళు పలికే పలికెట్లుంటుందంటే ఇక్కడి నుంచి పలకాల. ఇక్కడి నుంచి పలుకుతున్నారు చాలా మంది నీరసంగా. ఇది కాదు, ధ్యానం చేస్తే మనం ఇక్కడి నుంచి పలకాల. మంచిగా చూడటం పలకండి ఒకసారి. మంచిగా మాట్లాడటం, మంచిగా వినడం, మంచిగా ఆలోచించడం, మంచిగా పనిచేయడం. ఈ 5 అంశాలు పట్టుకుంటే చాలు మిత్రులారా. ఈ 5 అంశాలు చాలా కీలకమైనవి. ఈ 5 అంశాలు నెంబర్ 1 మంచిగా చూడటం. మీరు చూడండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. పిల్లలకి పట్టించండి. మన ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలకి, మీ మనవాళ్ళకి శక్తివంతంగా మారతారో మీరు పరిశీలించండి. ధ్యానాన్ని పట్టుకున్న ఇల్లు, ఆ ఇంట్లో ఉన్న పిల్లలు కూడా అద్భుతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళాలి మిత్రులారా. ఉదాహరణకు ఒకటి చెప్తున్నా, సుధామూర్తి అని వాళ్ళ లక్షల కోట్లకు అధికం ఆమెకి పార్లమెంట్ మెంబర్ ఇచ్చి కూర్చోబెట్టింది. సుధామూర్తి ఆమె పేరు. ఒక సామాన్య, ఇక్కడ కూర్చున్న మీ అందరికంటే సామాన్య కుటుంబంలో పుట్టింది. ఆ అమ్మాయిని ఒక ప్రెస్ జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తా, ఆమెని ఇంటర్వ్యూ చేస్తా ఇంత గొప్ప స్థాయికి మా నాయన పట్టుకున్నాడు, నేను పట్టుకున్నా. ధ్యానం అంటే ధైర్యం, ధ్యానం అంటే మేలుకొలుపు, ధ్యానం అంటే చైతన్యం, ధ్యానం అంటే ఆనందం, ధ్యానం అంటే సమస్యని పరిష్కారం చేసుకోవటం. ధ్యానానికి మించినటువంటి పవరే లేదు. ఆ ధ్యానంలో ఇంపార్టెంట్ ఏంటంటే ఈ 5 అంశాలు చాలా ఇంపార్టెంట్. నెంబర్ 1 ఏంటంటే చూడటం, మంచిగా చూడటం. ధ్యానం చేసేటువంటి వాడు, ధ్యానాన్ని పట్టుకున్నటువంటి వాడు చూపే డిఫరెంట్గా ఉండాలి, వాడి వినికిడే డిఫరెంట్గా ఉండాలి, వాడి మాటే డిఫరెంట్గా ఉండాలి, వాడి ఆలోచన డిఫరెంట్గా ఉండాలి, వాడి పని విధానమే డిఫరెంట్గా ఉండాలి. ఈ 5 అంశాలు పట్టుకోండి. మళ్ళీ ఒకసారి పలకండి. నెంబర్ 1 మంచిగా చూడటం, గట్టిగా పలకాలి. మంచిగా చూడడం, మంచిగా వినడం, మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచించడం, మంచిగా పనిచేయడం.
మంచిగా పనిచేయడం, మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచించడం, మంచిగా వినడం, అన్నిటికంటే ఇంపార్టెంట్ మంచిగా చూడటం, మంచిగా చూడటం. ఈ ఐదు మీరు ధ్యానంలో మీరు కూర్చున్నప్పుడు ఈ ఐదింటిని ఆలోచన చేయండి, ఈ ఐదింటిని పట్టించండి. ఇంకా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు మీరు ధ్యానం 40 ఈ మూడు రకాల అంశాల్లో 3 3 9 9 రకాల అంశాలు చెప్పినాడు పత్రిజీ. ఆశ్చర్యమైనటువంటి అంశం అంటే చాలా సింప్లిఫై చేసి చెప్పినాడు. ప్రపంచ మేధావులు, బుద్ధుడి దగ్గర నుంచి మేధావులు చెప్పినటువంటి అంశాల్లో కీలకంగా తను అప్లై చేసుకొని ధ్యానాన్ని ఈ మూడు రకాల అంశాల దగ్గరకు వచ్చి చాలా ఎక్సలెంట్గా డ్రైవ్ చేసినాడు. నెంబర్ 1 ఆహారం, నెంబర్ 1 ఆహారం, నెంబర్ 2 భాష, నెంబర్ 3 ఆలోచన. చెప్పండి, నెంబర్ 1 ఏంటి? నెంబర్ 1 ఏంటి? Number 2, number 2, number 2, number 3, number 3, number 3. ఈ మూడు పట్టుకోండి మిత్రులారా. ఈ మూడిట్లో కూడా ఎట్లా ఉండాలో చెప్పినాడు అన్నాడు. యుక్తాహారం అంటే మంచి ఆహారం. ఇలా మంచి ఆహారం అంటే ప్రపంచంలో తేల్చినటువంటిది ఏంటంటే వెజిటేరియన్ ఆహారమే. వెజిటేరియన్ ఆహారమే, శాకాహార ఆహారమే. ఆయన ఏం చెప్పినాడంటే నెంబర్ 1 ఆహారంలో నెంబర్ 1 ఏంటంటే యుక్తాహారం. ఏంటది? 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 యుక్తాహారం అంటే మంచి ఆహారం. ఆ ఆహారాన్ని కూడా ఎట్లా తీసుకోవాలంటే నెంబర్ 2 మితంగా తీసుకోవాలి, మితాహారం. ఏంటది నెంబర్ 2? నెంబర్ 2 వీలైనప్పుడు అవసరమైనప్పుడు కొన్ని రోజులు నిరాహారం చేయమన్నాడు. అంటే ఆహారం తినకుండా ఉండడం. నెంబర్ 1 యుక్తాహారం, మంచి ఆహారం తీసుకోమన్నాడు. ఆ ఆహారాన్ని కూడా మితంగా తీసుకోమన్నాడు. అది మంచి ఆహారం అని చెప్పి సాయంత్రానికి బండలు బండలు తింటే అది శరీరానికి ఎక్కదది. ఆ ఆహారాన్ని యుక్తాహారం తీసుకోవాలా, అది కూడా మితాహారం తీసుకోవాలా. నెంబర్ 3 నిరాహారం, అప్పుడప్పుడు దాన్ని మానేసేయాల పూర్తిగా. రైటా రాంగా? రైటా రాంగా? ఆహారంలో 3 రకాలు చెప్పినాడు.
మానేస్తూ ఉంటారు. లేకపోతే దాని తాలూకా ఏదో బాగుంది అనిపిస్తుంది, దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం, కానీ అసంతృప్తితో ఉంటాం, కానీ తృప్తి అనేది లేదు. నా ధ్యానం కుదరట్లేదు కుదరట్లేదు, ఎవరిని అడిగినా నువ్వు చేయి చేయి అంటారు, కానీ నాకేం కుదరట్లేదు కుదరట్లేదు అనేది లేదు, గుర్తుంచుకోండి. ఇక్కడ మీకు ఎవరైతే ఫస్ట్ శిరస్సు కాసంలో కూర్చున్నారో శరీరాన్ని మనం స్వాధీనం చేసుకున్నట్టు, శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే మనం పెట్టామో మనసును స్వాధీనం చేసుకున్నట్టు, మనోస్థితిలోకి వెళ్ళినట్టు. ఎప్పుడైతే మనోస్థితిలోకి వెళ్తున్నామో, మనం ప్రవేశించామో, వెంటనే పుంకాను పుంకాలుగా ఆలోచనలు మీకు వస్తున్నాయి అంటే మీరు ధ్యానంలో ప్రవేశించినట్టు అని అర్థం చేసుకోవాలి.
మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకై.